Hi friends, welcome to Movie Talks Telugu YouTube channel. ఈ వారం ఓటీటీలో ఏ మూవీస్ రిలీజ్ అవుతున్నాయి, దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. పక్కా డేట్స్ అయితే రావడం జరిగింది. ఈ వీకెండ్లో మీరు ఈ మూవీస్లో ఏ మూవీని చూడాలనుకుంటున్నారు కింద కామెంట్స్లో అయితే కనుక తెలియజేయండి. సో ఈ వీకెండ్కు సంబంధించిన లిస్ట్ అయితే వచ్చేసింది. అలాగే కొన్ని అన్అఫీషియల్ డేట్స్ కూడా అయితే రావడం జరిగింది, ఆ మూవీస్కి సంబంధించిన అప్డేట్స్. సో వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి మూవీస్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి, ఓటీటీ డేట్స్కి సంబంధించిన అప్డేట్స్ కూడా అయితే వస్తూ ఉంటాయి. అవన్నీ మీరు మిస్ కాకుండా అయితే కనుక చూడొచ్చు. ఇక లిస్ట్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈ డిసెంబర్ ఐదున ఫ్రైడే రోజున చాలా మూవీస్ ఓటీటీలోకి అయితే వస్తున్నాయి. ఇక లిస్ట్లోకి వెళ్ళిపోతే మొదటి movie the great pre wedding show. So ఈ మూవీలో తిరువీర్, తీనా శ్రావ్య హీరో హీరోయిన్లుగా నటించారు. సో మూవీ అయితే థియేటర్లలో రిలీజ్ అయింది, మంచి టాక్ తెచ్చుకునింది. మూవీ కూడా అయితే చాలా బాగుంది, ఒకసారి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. తెలుగు కామెడీ డ్రామా మూవీ. ఈ మూవీలో ఫోటోగ్రాఫర్ రమేష్ ఒక ప్రీ వెడ్డింగ్ వీడియో కోసం పనిచేస్తుండగా జరిగిన పరిణామాల గురించి ఈ ఆశభర్త మూవీ అయితే ఉంటుంది. సో ఇదైతే కనుక ఫుల్ కామెడీ ఎంటర్టైన్ చేస్తుంది. సో మూవీ అనేది జీ ఫైవ్లో స్ట్రీమ్ అవుతుంది. సో రిలీజ్ డేట్ అనేది డిసెంబర్ ఐదు. ఇక second movie the girlfriend. Rashmika Mandanna నటించిన ఈ బోల్డ్ లవ్ స్టోరీని రాహుల్ రవీంద్రన్ దర్శకత్వం అయితే వహించాడు. దీనిలో దీక్షిత్ శెట్టి మరొక కీలక పాత్రలో అయితే నటించారు. అలాగే అను ఇమాన్యువల్ కూడా అయితే నటించింది. సో ఈ మూవీ కూడా డిసెంబర్ ఐదో తేదీన నెట్ఫ్లిక్స్లో అయితే కనుక ఓటీటీలో అవైలబుల్ అయితే ఉంటుంది, చూడండి. సో ఈ మూవీ కూడా థియేటర్లలో రిలీజ్ అయ్యి మిక్స్డ్ టాక్ని అయితే తెచ్చుకునింది. సో డిసెంబర్ ఐదునైతే ఓటీటీలోకి అయితే రానుంది. అలాగే మరి ఒక మూవీ rashmika mandana నటించిన thamma మూవీ. ఈ మూవీ స్త్రీ యూనివర్స్లోని, అంటే బాలీవుడ్లోని స్త్రీ యూనివర్స్లో, హర్రర్ యూనివర్స్లో వచ్చిన మూవీ. ఆయుష్మాన్ ఖురానా హీరోగా, నవాజుద్దీన్ సిద్దికి విలన్గా అయితే చేశాడు. ఇందులో రష్మిక రక్తం దాగే అమ్మాయిగా, అంటే వ్యాంపైర్ పాత్రలో అయితే కనిపించింది. ఆల్రెడీ అమెజాన్ ప్రైమ్ లేకి రెంటల్ పర్పస్లో అయితే చూడొచ్చు. సో ఫ్రీగా అనేది అయితే కనుక డిసెంబర్ పన్నెండు నుంచి అయితే చూడొచ్చు. ఇక తర్వాత వెబ్ సిరీసు కుట్రం పూరింద వాన్. ఈ వెబ్ సిరీస్ అనేది ఒక తమిళ క్రైమ్ థ్రిల్లరు. ఈ వెబ్ సిరీస్లో కీలక పాత్ర భాస్కర్ రిటైర్మెంట్ ముందు కుటుంబ పరిస్థితుల కారణంగా విన్నపాలు పరిష్కరించడానికి ప్రయత్నిస్తాడు. సో దానికి సంబంధించి ఆ వెబ్ సిరీస్ అనేది అయితే కనుక చూడొచ్చు. సో ఇది సోనీ లీవ్లో అయితే అందుబాటులో ఉంటుంది. ఇది కూడా డిసెంబర్ ఐదున ఓటీటీలోకి అయితే రానుంది. ఇక తర్వాత మూవీ స్టీఫెన్. ఇది ఒక తమిళ సైకలాజికల్ థ్రిల్లర్ మూవీ. గోమతి శంకర్ సారథ్యంలో ఒక హత్య చేయబోయిన వ్యక్తి పోలీస్ స్టేషన్ వద్ద ఒప్పుకుంటాడు. ఆ కథ అనేది అనేక మలుపులు అయితే తిరుగుతుంది. సో ఏంటి ఏమి అనేది అయితే కనుక తర్వాత మూవీలో అయితే చూడొచ్చు. సో ఇది నెట్ఫ్లిక్స్లో అయితే స్ట్రీమ్ అవుతుంది. సో డిసెంబర్ ఐదున ఇది కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. ఇక తర్వాత మూవీ మోహన్ లాల్ కుమారుడు ప్రణవ్ మోహన్ లాల్ నటించిన డీస్ ఈరే మూవీ అయితే ఉంది. ఇది కూడా డిసెంబర్ ఐదున హాట్స్టార్లో అయితే కనుక స్ట్రీమింగ్ అయితే అవబోతోంది. ఇక తర్వాత వెబ్ సిరీస్ చూస్తే దూల్పేటు, ఇది డిసెంబర్ ఐదున ఆహాలో అయితే తెలుగు తమిళ్లో అయితే స్ట్రీమ్ అవుతుంది. ప్రతి శుక్రవారము ఒక ఎపిసోడ్ అయితే వస్తుంది. ఇది ఒక క్రైమ్ థ్రిల్లరు. సో దాదాపుగా యాభై ఎపిసోడ్లు అయితే ఉన్నట్లు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో డిసెంబర్ ఐదు నుంచి ఈ doolpet webseries కూడా అయితే కనుక ఆహాలో స్ట్రీమ్ అవుతుంది. సో ఇంతవరకు చెప్పుకున్నటన్ని డిసెంబర్ ఐదో తేదీ నుంచి అయితే స్ట్రీమింగ్ అయితే అవుతాయి. ఇక అన్అఫీషియల్ డేట్స్ చూసుకుంటే Andhra king movie Andhra king movie అనేది థియేటర్లో ప్రస్తుతం చూసుకుంటే మంచి పాజిటివ్ టాక్తో అయితే కనుక ముందుకు వెళ్తుంది. సో ఈ movie O T T date O T T date అన్అఫీషియల్గా అయితే రావడం జరిగింది. అంటే డిసెంబర్ థర్డ్ వీక్లో అలా ఓటీటీలోకి వచ్చే అవకాశం ఉన్నది అయితే చెప్తున్నారు. ఈ మూవీని మహేష్ బాబు పి డైరెక్ట్ చేయగా Naveen Yerneni, Y Ravishankar Mythri movie makers banner పైన అయితే నిర్మించారు. ఇక తర్వాత మూవీ చూసుకుంటే అల్లరి నరేష్, సాయి కామాక్షి భాస్కర్ల జంటగా నటించిన movie twelve A railway colony. దీనికి నాని కసరగడ్డ డైరెక్షన్ అయితే చేశారు. ఈ మూవీకి సంబంధించి కూడా అన్అఫీషియల్ డేట్ అయితే వచ్చింది. సో డిసెంబర్ టెన్త్ తర్వాత ఈ మూవీ స్ట్రీమింగ్ లేక వచ్చే అవకాశం అని చెప్పారు. సో ఈ రెండు మూవీస్ అయితే కనుక జస్ట్ అన్అఫీషియల్ డేట్స్, ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు. ఇంకా ఏ ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమ్ అవుతాయి అనేది కూడా ఇంకా క్లారిటీ అయితే రాలేదు. సో ఇవి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.